పిఠాపురం దద్దరిల్లిపోతుంది ఇప్పటికే. రేపు 14వ తేదీన ఇక మామూలుగా ఉండదు. ఒక మిలియన్ మార్చ్ లేదంటే ఒక సిద్ధం సభలో ఒక శంఖారావాలు వీటన్నిటిని మించి ఉండబోతోంది. ఎందుకంటే దాదాపు 11 ఏళ్ళు అధికారంలో లేకుండా చేసింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు 12వ సంవత్సరం అది కూడా అధికారంలో ఉండి ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం హోదాలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అది కూడా పిఠాపురం నియోజకవర్గంలో నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన 11 ఆవిర్భావ సభలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు జరగబోయే 12వ ఆవిర్భావ సభ మరొక ఎత్తు అని చెప్తున్నారు. దాదాపుగా ఎందుకంటే వీళ్ళకే 12 లక్షల పైగా సభ్యత్వాలు ఉన్నాయి Janasena లో. దాదాపు 10 లక్షలకు పైగా జనాభా వస్తారు అనేది ఒక భారీ అంచనా. 14న జరిగే పిఠాపురం బహిరంగ సభకు ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తయిపోయినాయి. 12 తేదీ నుంచి సభాస్థలి మొత్తం అందుబాటులోకి వస్తుంది. దాదాపు 15 లక్షల మంది దాకా వస్తారు అనేది ఒక అంచనా. అంటే ఒకేసారి 150 మంది స్టేజ్ మీద కూర్చునేలాగా ఏర్పాటు చేస్తున్నారట. ఈ వేదిక మీద నుంచి Pawan అందరికీ కనిపిస్తారు అనేది కూడా ఆ స్థాయిలో మొత్తం 50 ఎకరాల స్థలంలో కేవలం 30 ఎకరాలను సభకు వచ్చే జనాల కోసమే కేటాయించారు. అంటే సభను ఎంతలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు అనేది అర్థమవుతుంది. అలాగే Pawan ప్రసంగం అనేది ఇక్కడ చాలా కీలకం, చాలా ఆసక్తికరం. అంతేకాదు ఆయన సంచలన ప్రకటనలు కూడా చేస్తారనేది, అదేవిధంగా చాలా మంది పెద్ద నాయకులు Janasena లో అదే రోజున చేరబోతున్నారట. మొత్తానికి చూస్తే పిఠాపురంలో ఈ సభ నిర్వహించడం అనేది అక్కడ జనాల్లో ఒక జోష్ తీసుకొస్తుంది. భారీగా అయితే జనం హాజరవుతారు. అదే నేపథ్యంలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పెడుతున్న మొదటి ఆవిర్భావ సభ కాబట్టి ప్రజలందరికీ ధన్యవాదాలు చెబుతూ పార్టీకి సంబంధించిన ఎజెండా, భవిష్యత్తు కార్యాచరణను ఆ వేదికగా ప్రకటించే అవకాశం ఉంది. Pawan ఏం మాట్లాడతారు అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.